పూర్వకాలంలో వసే అని పిలిచేవారు భార్యని.
ఆ!
వసే అంటే ఓ యజమానురాలా అని అర్థం.
ఓ!
ఇందాక నేను చెప్పాను ఆర్యపుత్రి ఆర్యపుత్ర అని ఎలా పిలుచుకునేవారు, వసే అంటే ఓ యజమానురాలా అని పిలిచేవాడు భర్త భార్యని.
ఆ! పిలిచేవాళ్ళు.
అంతటి గౌరవం నీకు ఇచ్చినప్పుడు అదే నువ్వు ఆఫీస్కి వెళ్తే నువ్వు బాసు దగ్గర ఉండాలి, అసలు నువ్వే బాసు కదా ఇంటికి, అసలు నీకెందుకు?
ఆ! <laughs> కాదు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళ ఇప్పుడు మా నాయనమ్మ మేము ఊర్లో ఉండం కదా తల్లి, వీరసుబ్రహ్మణ్యం ఉండేది, మా సాక్షాత్ మా మా లాగా ఉండేది.
నీకన్నా అందరూ పనిచేసేవాళ్ళే అందరూ.
మేము వెళ్తే మేము బయటికి వెళ్తే ఆమె ఎదురు వచ్చి మమ్మల్ని పంపిస్తుండేది.
పంపించటం, వచ్చినప్పుడు దిశ తీసేయటం, ఆవిడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మేలు కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది.
మరి అవును, ఆ ఎఫెక్షన్, అన్నం కలిపి ముద్దలు పెట్టడం, ఆ వెన్నపూస రాయడం,
ముద్దలు పెట్టడం, ఎన్నపోసరాయ్.
నెలపడి రాగానే ఆవిడ కళ్ళు మూసుకొని వచ్చి మమ్మల్ని పిలిచి చూడటం అంటే ఆ ప్రకృతిలో నుంచి వాళ్ళు ఎంత విలేజ్లో నుంచి.
చూడటం చాలానండి.
హ్మ్.
ఏమీ చదువుకోలేదు రామలక్ష్మణ వాళ్ళు, కేవలం పెదబాల శిక్ష, ప్రకృతి నుంచే పాఠాలు నేర్చుకున్నారు.
ఆ!
అనూచానంగా అను అనుసరిస్తూ వస్తున్న సంప్రదాయాలు, సత్సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో సత్సాంప్రదాయాలన్నా నేను కొన్ని దుష్ట సాంప్రదాయాలు కూడా అనుసరించారు తెలియక, అది అది అంటల్లా నేను.
ఆ! హ్మ్.
సత్సాంప్రదాయాలు ఏదైతే పూర్వం నుంచి పూర్వీకులు చెప్పారో వాటిని అనుసరిస్తూ వచ్చారు కాబట్టి వారు ఆరోగ్యంగా ఉన్నారు, తృప్తిగా బ్రతకగలిగారు.
హ్మ్. యెస్. ఉండా దాని తక్కువ సంపాదన.
నేల మీద పడుకున్న ఆనందంగా నిద్రపోయేవారు,
మట్టితో.
ఆ!
నులక మంచం వేసుకుని పడుకున్న మా నాన్నగారు అమ్మ వీళ్ళంతా హాయిగా పడుకునేవారు. దొడ్డి నిండా చక్క పశువులు ఉండేవి, ఆ పశు సంపదను చూస్తూ ఆనందంగా హాయిగా జీవించారు.
యెస్.